हाई फ्रेंड्स वेलकम टू जिके पटूर झानल लाइक अंड शेर प्लीज सबस्क्रैब मई चानल क्वशन नंबर वन भारतरत्न अवार फस्ट स्पोर्ट्स पर्सन एवर ए कपिलदेव बी सचि टेलर सी एम एस्ोनी डी विराट कोह्लीवर टाइम स्टार नाव ది ఆన్సరీస్ ఆప్షన్ బి సచిన్ టెండూల్కర్ క్వశ్చన్ నెంబర్ టూ భారతదేశంలోని ఏ నగరాన్ని టెంపుల్ సిటీ ఆఫ్ ఇండియా అని అంటారు ఏ వారణాసి బి మధురై సి అయోధ్య డి భువనేశ్వర్ యువర్ టైమ్ స్టార్ట్స్ నావ్ ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ డి భువనేశ్వర్ త్రీ రెండు వేల ఇరవై రెండులో ఏ సినిమాకు దాదా సాహెబ్ అవార్డు వచ్చింది ఏ కార్తికేయ టూ బి పుష్ప సి సీతారామం డి త్రిబులార్ యువర్ టైమ్ స్టార్ట్స్ నౌ ఆప్షన్ బి పుష్ప నిన్నటి పడుపు కథకి సమాధానం వాసన నిన్నటి వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంది థ్యాంక్ యూ ఫర్ వాచింగ్